మొత్తం పెండింగ్ వచ్చి వన్ వన్ ఎయిట్ ఉన్నాయి సార్.
ఓకే
దీంట్లో వచ్చి సీఎంఓ గ్రీవెన్స్ ఫార్టీ ఉన్నాయి సార్.
ఓకే ఓకే ఇది ఎప్పుడు వచ్చింది? సీఎం మేలో చూద్దాం. Sheikh Jilani, Bapatla, Ballikurava, Mukteswaram, land grabbing. Okay, ఇది బల్లికురువలో వచ్చిందా?
బల్లిపురం మండలం
ఓకే, ఆ, బల్లికురవ మండలంలో ల్యాండ్ గ్రాబింగ్. ఓకే, సో నూట ఐదు రోజుల్లో ఇరవై రోజులు ఉన్నాయి. సో ఇది సరే, బల్లికురవ తహసీల్దార్ కనెక్ట్ చేయండి. మన pgrs నంబర్ ఇది, pgrs నంబర్ మనం ఇచ్చిన ఇది SIM card.
Bapatla collectorate నుండి సార్. సార్, కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు సార్ ఒక అర్జీ గురించి, షేక్ జిలానీ గారు.
Hello,
Sir, good evening sir.
good evening tahsildar గారు, నేను కలెక్టర్ మాట్లాడుతున్నాను.
Sir sir చెప్పండి సార్, చెప్పండి sir.
ఇప్పుడు Sheikh Jilani నా స్వగ్రామం ముక్తేశ్వర్ గ్రామం అని ఉంది.
Yes sir, yes sir. Sir కంప్లీట్గా కంప్లీట్ చెప్తాను సార్, చిన్న బ్రీఫ్ సార్.
యా. ఉమ్,
అది అతను ఫస్ట్ వేరే వాళ్ళకి అగ్రిమెంట్ మీదనే అమ్ముకున్నాడు సార్.
ఉమ్,
ఆ, తర్వాత సెకండ్ టైం కూడా ఆ, అంటే ఊర్లో పెద్దలు కూర్చొని సెకండ్ టైం కూడా సమ్ అమౌంట్ థర్టీ థౌసండ్ ఏమో ఇచ్చారని చేసి కంప్లీట్ అయింది. నేను ఫీల్డ్కి వెళ్ళాను సార్ అది కంప్లీట్గా.
ఉమ్,
ఆ, ఇతనికి మళ్ళీ జగనన్న లేఅవుట్ లో లాస్ట్ గవర్నమెంట్ లో ల్యాండ్ ఇచ్చి ఉన్నారు సార్.
ఉమ్,
ఆ, అది ఏంటంటే అది ఆ స్థలం అనేది నివాస యోగ్యంగా లేదని అక్కడ ఎవరు హౌసెస్ కట్టుకోలేదు సార్.
ఉమ్.
సార్ నేను కూడా ఇప్పుడు ఈసారి ఏమన్నా అంటే అది ఎవరు ఇల్లు కట్టుకోలేదు కాబట్టి ప్రజెంట్ గవర్నమెంట్ త్రీ సెంట్స్ అంటున్నారు. ఊర్లో వాళ్ళు కొంతమంది ఇంకా లేని వాళ్ళకి ఎల్ఏకి వెళ్దామనేసి అంటున్నారు సార్. అది మనకి ప్రపోజల్ వచ్చినప్పుడు ఆ, కొంచెం అందరికంటే బెటర్ సైట్ చూసి మీకు ఇస్తానండి అని చెప్తున్నాను సార్. బట్ ఈయన ఏంటంటే అక్కడ అదే కావాలి నాకు అన్నట్టు చెప్తున్నారు సార్. సో అది అది నేనే స్వయంగా ఫీల్డ్ మీదకి వెళ్ళాను సార్.
అంటే అది ఓకే, ఒక సెంటర్ రెండు సెంటర్ తర్వాత ప్రశ్న అనుకోండి. ఫస్ట్ ఈయన చెప్పడం, ఆయన గ్రామ కంఠంలో నాకు భూమి ఉంది, నేను అన్నతమ్ములతో పాటు నాకు భాగాలు ఉన్నాయి, బహుశా ఈ దాయాదుల మధ్యలో ఉన్నటువంటి తగాదు.
Okay sir.
వాళ్ళు ఏమంటున్నారు, అప్పుడున్న ఏదో ఒక విఆర్ఓకి లంచం ఇచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు, నేను అసలు రిజిస్ట్రేషన్కి నేను వెళ్ళలేదు.
Sir సార్ అది యాక్చువల్గా అయితే ఈయనకి ఆ ఫింగర్ అనేది సిక్స్త్ ఫింగర్ ఉంటుంది సార్.
ఉమ్,
ఆ, ఈయన తంబు ఎవరు పెట్టలేరు సార్.
ఉమ్,
సో రిజిస్ట్రేషన్ అనేది ఆ, ఎవరైతే ఈయన అగ్రిమెంట్ బేస్ మీద అమ్మారో అతను వాళ్ళ వైఫ్ కి చేసుకున్నాడు సార్. అన్నదమ్ములు వీళ్ళు ఉమ్, ఐదు మంది కలిసి ఒకరికి అమ్మారు sir. Total five cents land ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంట్, ఫైవ్ మెంబర్స్ ఒకరికి అమ్మి ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్.
అగ్రిమెంట్ మీద ఈయన ఆ తంబు ఇంప్రెషన్ అనేది ఆ, చూశాను సార్ నేను అగ్రి ఓకే సార్.
ఆ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ మీరు చూశారా? ఒక నిమిషం లైన్లో ఉండండి, ఆయన కూడా కల కలుపుతాం, ఆయన కనెక్ట్ చేయండి.
సార్.
షేక్ జిలానీ గారండి.
మేము బాపట్ల కలెక్టర్ ఆఫీస్ నుండి అండి. సార్, కలెక్టర్ గారు మీతో మాట్లాడతారండి. కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు సార్. సార్ లైన్లో ఉన్నారు.
చేశారు. హలో,
Sir sir
sir నమస్తే సార్.
నమస్తే. నాను నేను వినోద్ కుమార్ అండి, బాపట్ల జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి సార్.
జిలానీ గారా మాట్లాడుతున్నది? షేక్ జిలానీ.
నేనే సార్, నేనే సార్.
ఓకే, సో ఇప్పుడు మీరు మాకు ఒక అర్జీ పెట్టారు, ముక్తేశ్వరం గ్రామం, కరెక్టా?
కరెక్టే సార్.
చెప్పండి, ఏంటి సమస్య?
ఏం లేదు సార్, నేను మా భార్య చూస్తున్న వికలాంగురాలు, నాకు పెళ్లి కావాల్సిన కుమార్తె ఉంది, పావు సెంటు ఇచ్చా. ఒక అతనికి పావు సెంటు, మా భార్య భార్య పావు సెంటు మట్టి ఇచ్చిన వాడు వాస్తవమే. ఇంటి చోటు ఇంటి చోటు అతను అతను ఏం చేశాడంటే ఒక నెల టైం తీసుకొని స్వాధీనం అగ్రిమెంట్ మీద నా చేత సంతకాలు పెట్టుకున్నాడు సార్. నాకు డబ్బులు ఇవ్వడానికి కూడా ఒక నెల టైం పెట్టి స్వాధీన అగ్రిమెంట్ తయారు చేయించుకొచ్చి దాని మీద నా నా ఒక్కడి చేత సంతకం పెట్టుకుని నా భార్య ఎదురు సంతకాలు కూడా లేవు దాని మీద అందులో.
అంటే మీరు సంతకం చేశారు కదా మరి?
రిజిస్ట్రేషన్ చేయలేదు సార్. సార్ మాకేం లేదు సార్,
షేక్ బాజీ వల్లికి మీరు భూమి అమ్మారా? అది
పావు సెంటు అమ్మేది మాట వాస్తవమేనండి.
పావు సెంటు. ఓకే, పావు సెంటు వా. ఇప్పుడు ఏం కావాలి మీకు?
నాకేం ఇచ్చేదేమో సార్, నా చోటు నాకు ఏంటి అని అడుగుతున్నాడు.
మీరు అమ్మిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని ఎట్లా అడుగుతున్నారు?
మొత్తం అమ్మలేదు కదా సార్, నాది రెండు సెంట్లు చోటు కదా, రెండున్నర కదా నా చోటు.
ఓకే ఓకే రెండు రెండు
రెండున్నరలో నేను పోయి ఇచ్చింది పావు సెంటు వాడికి ఇచ్చింది.
ఓకే, మీ ఆ రెండు ఆ రెండున్నర సెంట్లు మీదని ఆ భూ హక్కు పత్రం మీకుందా మీ దగ్గర?
లేదు సార్, మా పూర్వీకులది గ్రామ కంఠం కదండి అది ఇంటి చోటు.
ఓకే, తా ఆ మండలం తహసీల్దార్ కూడా లైన్లో ఉన్నారు. తహసీల్దార్ గారు, ఇదే చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి ఇది ఇష్యూ.
సార్ సార్ నేను ఎలా విత్ మండల సర్వేయర్తో పాటు వెళ్ళాను సార్ పర్సనల్ గా. ఆయన కూడా ఉన్నారు సార్ ఆ రోజు ఫీల్డ్ మీద వాళ్ళతో మాట్లాడారు.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు షేక్ జిలానీ గారు కూడా తీసుకెళ్లారా?
తర్వాత ఆయన అక్కడ అప్పుడు అప్పుడు అక్కడే ఉన్నారు సార్ వాళ్ళు ఫ్యామిలీ.
ఓకే ఓకే,
ఇప్పుడు వేరే ఊరికి షిఫ్ట్ అయ్యి, అంటే అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు కొంచెం ఏదో మిస్బిహేవ్ చేశారని పంపించినట్టున్నారు సార్. అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఆ ఊర్లో ఉండట్లేదు సార్.
చెప్పండి షేక్ జిలానీ గారు గారు మీరు అప్పుడు మన తహసీల్దార్ గారు వచ్చినప్పుడు మీరు ఉన్నారా? షేక్ జిలానీ గారు చెప్పండి, ఏమన్నారు ఆ రోజు వచ్చారు కదా తహసీల్దార్ గారు?
వచ్చామండి సార్. వస్తే దాన్ని ఈ నేను మా ఊళ్ళో ముక్తేశ్వరంలో చోటుకాడ నేను యాభై సంవత్సరాల నుంచి ఆ ఘటన నేను ఉన్నాను సార్. దాన్ని పంచాయత్ సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ గారు మేడం గారు బాజీ మేడం అని ఒక ఆమె ఉంది. ఆ మేడం గారు ఏం చేశారంటే రికార్డు తారుమారు చేశారు. నేను సచివాలయం పోయి నేను అడిగామంటే నేను ఇక్కడ ఉన్నట్టుగా సర్వే నెంబరు మూడు వందల పదిహేడు హౌస్ నెంబర్ రెండు డాష్ రెండు నాది డోర్ నెంబరు.
వయసు ఎంత అయింది? వయసు
నా ఇల్లును పడగొట్టి ఈ మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అధికారి దగ్గర ధృవీకరణ పత్రం పుట్టించుకొని నన్ను నా భార్యని.
తాస ఓకే, సరే సరే. తాసర్ గారు, ఆయన two and half సెంట్స్ అంటున్నారు కదా, అది సర్వే చేశారా?
Sir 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 చిన్న సార్
ఎంజాయ్మెంట్ ఏదో
సార్ సార్ నేను నేను ఈయన కంప్లీట్లీ ఈ అదే తను చాలా ఇదిగా చెప్తున్నారు సార్. నేను తను ఎన్నిసార్లు వచ్చినా ప్రాపర్ గా రిసీవ్ చేసుకొని నీట్ గానే చెప్తాను సార్.
అది అది వదిలేసేయండి, అది అది వదిలేసేయండి.
సార్ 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 నేను చూస్తాను సార్, అది అక్కడ ఉన్న ల్యాండ్
మీరు నేను అడుగుతున్నది ఆయన చెప్తున్న టూ అండ్ హాఫ్ సెంట్స్, మీరు దాని దాఖలాలన్నీ చెక్ చేశారా?
లేదు సార్, లేదు సార్, ఒక్క సెంటే ల్యాండ్ ఉంది సార్ ఇతను.
దాఖలాలు చూస్తే ఆయనకి ఒక సెంట్ అంటున్నారు కదా, ఈ అమ్మినది ఎన్ని సెంట్లు?
Yes sir, yes sir.
అందులో పావు సెంట్ కదా,
సార్ పావు సెంట్ కాదు సార్, ఆయన ఎంత అయితే ఉందో అంత అమ్ము సార్. ఈయన అమ్మేసుకొని ఒక టెన్ ఇయర్స్ వేరే ఊర్లో ఉన్నాడు సార్. తర్వాత మళ్ళీ ఆ ఊరికి వచ్చాడు సార్. ఇట్లా
అమ్మినది ఎన్ని సెంట్లు?
అమ్మినది అదే ఈయనకి ల్యాండ్ ఎంత అయితే ఉందో వాటాలో అంత అమ్ముకున్నాడు సార్.
సో ఒక సెంట్ మొత్తం అమ్మారంటున్నారా?
ఆ, ఆ, ఒక్క సెంట్ అమ్మాడు సార్ ఆయన.
ఇప్పుడు ఈ స్వామిత్వ సర్వేలో ఈ స్వామిత్వ సర్వేలో ఏమైంది ఈ భూమి?
Sir
స్వామిత్వ సర్వేలో గ్రామకంఠం కదా ఇది, మరి స్వామిత్వాన్ని survey జరుగుతూ ఉంది కదమ్మా,
yes sir, yes sir, yes sir. అవును సార్, జరుగుతుంది సార్.
సో అందులో ఏమని కనపడుతుంది ఇది?
సార్ నేను ఒకసారి మనోహర్ సార్ గారితో కాంటాక్ట్ అయ్యి నేను చూస్తాను సార్ మళ్ళీ.
సో చూడండి, మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, వినమ్మా విను ఒక నిమిషం, ఏమైనా సరే ఇప్పుడు ఇది కొత్తగా చూసి మీరు స్వామిత్వ సర్వేలో ఏమని కనపడుతుంది,
సరే, ఇతను అమ్మిన ఒక సెంటు sir sir
మన రీసర్వేలో అది ఏమి, ఆ ఒక సర్వే మ్యాప్స్ చక్కగా చూసి నీట్గా accurate division sub divisions చేసుకొని, ఈయన చెప్పడం పావు సెంట్ మాత్రమే చేశాను కాబట్టి ఇంకా మిగతా ముప్పావు సెంట్ ఏముంది అట్లీస్ట్ అదైనా ఈయనకు రావాలనేది, అది ఇంకా ఫ్రెష్గా ఇవాల్యుయేట్ చేసి దీన్ని పరిష్కారం చేయండి.
sir sir sir
అది ఈయనకి అనుకూలంగా వస్తే అట్లా చేయండి, అనుకూలంగా రాకపోయినా ఆ ఒక నేను ఇప్పుడు చెప్పినట్టు resurvey maps and Swamitva maps రెండు కూడా వెరిఫై చేసి పర్సనల్గా మీరు దాన్ని ఆయనకి జతపరుస్తూ ఇచ్చి ఎండార్స్మెంట్ చేతిలో ఇవ్వండి.
sir
ఓకేనా? సో జిలానీ గారు, మేము ఇది చూస్తాము, ఇంకొకసారి ప్రయత్నం చేసి ఇంకా పరి ఇది సమగ్రంగా పరిశీలన చేయడానికి
okay okay sir, okay.
సార్ ఇంకో మాట సార్.
చర్యలు తీసుకుంటాం.